ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనులు అయితే చేసుకోబోతున్నాం అనమాట. ఇంకా కేక్ అవన్నీ చేసాం కదా, ఇంకా వీడియో కూడా పెట్టేసాము. చూస్తా మీరు, మేము ట్రై చేసింది మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే ఏం పనులు చేస్తున్నావు?
అంట్లు కడుగుతూ, అంట్లు, కసువు, గుడ్లు, ఫ్రిడ్జ్ శుభ్రం కడుక్కోవటం అవన్నీ చేసుకో.
ఏమేం చేయాలి నువ్వు? ఈ రెండు రోజులు కరెంట్ లేదనమాట ఇంట్లో. కరెంట్ బిగించాము, బిగించినా కానీ ఇంక మళ్ళీ అది చెడిపోయింది. ఇంక మళ్ళీ దాన్ని ఎవరు ఏందో చూడాలి. ఇంక అంతలేక మా వదిన అయితే పనులు చేసుకుంటా ఉంది. కానీ నేను కూడా తోముతా ఉంటే ఒక పక్క కూర్చొని కడుగుతాను. మీకైతే చూపిస్తాను మా వదిన డైలీ వ్లాగ్ లాగా ఏ పని చేసింది అనేది. ఇంక ఈ వీడియో అంతా మీకు చూపిస్తాను, ఇంటికాడ ఉండే ఏ పనులు చేస్తున్నాను చూడండి. కేక్ అవి చేసుకున్నాం కదా, ఇంకా అలానే టిఫిన్లని ఇంక తిన్న పల్లెలని చాలానే కొన్ని పడ్డాయి అనమాట. ఇంకా కావాల్సిన అంట్లు ఎట్లుంటే మీకు చెప్పే పని లేదు, తెలుసు. ఏంది ఇచ్చి ఎట్లుండి అనుకోవద్దు, తోమే కదా, తోమినాక శుభ్రంగా ఉంటాయి. ముందైతే అంట్లు
అదే బాయ్ బావా, మీ మాట బిగించాడా?
అలా
ఆహా, నాయకురావు రెండు సార్లు వచ్చినా బిగించాడా అంటున్నా.
అలా రుద్దాలన్నమాట. బావ అయితే దాన్ని బాగు చేసాడు, పెట్టాడనమాట. మళ్ళీ ఇది అయింది, చూస్తున్నాడు. మా వదిన బయట అంట్లు అంతా ఉంది, అంతా బిగిచ్చేసి అయిపోయాం. మొన్న మెయిన్ ఆపేలేకి ఇది అయిందనమాట. ప్రస్తుతానికి ఏమైందో మాకు తెలియట్లేదు, చూడాలి ఇప్పుడు. చూస్తే కమ్మ బొబ్బొచ్చి అయితే మాకు ప్యాన్ లేదండి. అలా బిగి ఏం చేస్తున్నాడు, నవ్వుతున్నాడు. ఇంకేడేం పోయింది అనేది చూడాలి ఇప్పుడు, అంతే, ఇంకేమి లేదు. ఇంక మా వదిన అయితే ఇంక బయట ఏం చేస్తుందో చూపిస్తాను. మొన్న ఎడకు పోయాడు?
కట్టలే పోయాడు
కట్లే పోయాడా? ఇప్పుడు టైం వచ్చేసి మూడు అయింది అనమాట. రేపు ఎడక బొమ్మ అంటున్నాడుగా,
పనికి
ఎక్కడ
చేయలే.
ఎవరు పెట్టాలట? మన కట్టలేకపోయే వాళ్ళ ఆవిడ ముఠ కట్టిద్ది అనమాట, మేస్త్రి వాళ్ళ ఆవిడ. ఆమెకెళ్ళి రేపు బొమ్మ అన్నాడు. మరి రేపు కలుపుపోయేటప్పుడు చెల్లిస్తే వీడన్నా తీసుకుని వచ్చిద్దేమో మా వదిన.
ఏయ్
నీ పేరు ఏం పేరమ్మా?
అచ్చాలు అచ్చాలు అచ్చాలు
ఏం పేరు నీ పేరు? అచ్చాలా? తాత ఏమంటాడు నిన్ను?
అచ్చాలు.
అచ్చాలు అచ్చాలు అంటాడు. అదిగోండి వాన. అట్లే అట్లే నువ్వు అది పిలుస్తుంది చాలు కానీ ఇంకా. అబ్బా గాలి వాన ఒకటే వాన. బయట చూడండి, నాకు తుఫాను వచ్చి అన్ని గొట్టపోతుంట్లో అని ఆట ఆడుతుంటారు అన్నమాట మా ఆయన.
Number two or number one? Anyone revive me, bro.
చూడండి ఎట్ట పడుతుంది.
Bro, anyone revive me.
ఇట్లా పడిద్ది పడితే వాన. ఇప్పుడు దాకా అయితే వర్షం పడిన వీడియో అయితే మీకు చూపించాను కదా. ఇంక ఇప్పుడైతే నైట్ డిన్నర్ కానీ కా మా అమ్మ అయితే బెండకాయ కూర చేయబోతుంది. ఇంక మా అమ్మ చేసే బెండకాయ కూర అంటే బాగా చాలా ఇష్టం అనమాట. ఇంకా మా అమ్మ బెండకాయ కూర ఎలా చేసిద్ది అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను, కెమెరా క్లిప్ చేసి చూడండి. ఇంకా వాన అయితే మామూలుగా పడలేదు ఇప్పుడు, బయట కూడా సన్నగా తోర రాలుతా ఉంది, చీకటిగా ఉంది. ఇంకా మా ఇంట్లోకి అయితే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కరెంట్ లాగాము, మెయిన్ వైర్ లూజ్ అయిందని. ఇప్పుడైతే మా అమ్మ ఎట్ట చేసిద్దాం వంట అనేది మీకు చూపిస్తాను చూడండి.
ఎందుకు? ఎందుకమ్మా?
ఏం చేస్తున్నావు అంటే చెప్పు కూర్చొని. ఇంకేడ పెట్టింది పోయి ఇంకా చేడకుందంత తువ్వర రాలుతా ఉంది. పైన చూడండి బ్లూ కలర్లో ఉంది. ఏం చేస్తున్నావు, ఎడ చేయాలా ముందు?
ఫస్ట్ బాగా
సరే నన్ను ఇంకా అంట్లు తోమింది మీకు చూపించాను. తర్వాత బట్టలు నేను మడతేసాను. బయటకు ఊడిసి వాన పడింది అనమాట. వాన పడుతుందని గబగబా చేసుకున్నాం పనులు అయితే ఇద్దరం. ఇంక ఇట్లయితే జోం పోయేదాకా వేపుకోవాలా, నూనె పోయకుండా. జోం పోయేదాకా నూనె నూనె వేయకుండా వేపాలన్నమాట కొత్త బాండీలోనే. మా అమ్మ భలే చేసిద్ది చూడండి. పనికి పోయి వచ్చిందనమాట. ఇంకా పక్క బియ్యం కూడా కడిగి పొయ్యిన పెట్టాము. జో అంతా పోయిద్దా? సరే నేను బెండకాయ కూర వేసేటప్పుడు ఇంకా వేపేటప్పుడు కొంచెం సాల్ట్ అవుతుంది చూడండి, జో ఎట్ట వచ్చిందో జో అంతా పోయిద్ది అంట. అట్ట వేస్తే బెండకాయ కూర బాగుండిద్ది, జో ఉండకుండా. ఇంకా
చెప్పండి.
ఇట్టే పెడదాం. ఇప్పుడు చూడండి ఎంత జోంగా ఉంది, ఉప్పు వేసి లేక నూనె వేసినా ఎంత జోంగా ఉండే, కానీ మా అమ్మ ఉప్పు వేసింది. ఉప్పు వేసి తిప్పితే జో అంతా పోయిద్ది అంట. మనం బెండకాయలు బాగా ఫ్రై చేసుకున్నాం, గుజ్జు కూడా లేకుండా. ఇంకా అది మామూలు దయలేక మాడింది, నాన్ స్టిక్ అయితే మాడేది కాదు. మళ్ళీ కూర తెప్పలు పెట్టి కర్రీ వండుకోవాలి. ఇప్పుడు ముందైతే దాంట్లో తగినంత నూనె పోసుకోవాలి బెండకాయ కర్రీలో. రెండు రెండు గంటలు ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిన దాకా వెయిట్ చేయాలి. బెండకాయ కోసం బాగా ఎదురు చూస్తున్నాడు. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకొని ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి వాటిని.
ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు టమాటా ముక్కలు ఉంటాయి కదండి కోసి పెట్టుకున్నాయి, దాంట్లోనే కారం, పసుపు, సాల్ట్ అవన్నీ అదిగోండి వేసి ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి మా అమ్మ ఎలా వేస్తుంది. సాల్ట్ వేసి సాల్ట్ మీద కారం, ఇప్పుడు సాంబారు సాంబార్ ఎంత వేసుకుంటే అంత మంచి టేస్ట్ వచ్చిద్ది. ఇంకా సాంబార్ అవన్నీ వేసుకోవాలన్నాం కదా, ఇంక ఇవి చూసుకోవాలి ఫ్రై అయినాయా లేదా అని ఆనియన్స్ని. తాలింపు గింజలు మా అమ్మ ఎప్పుడైనా కానీ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసిద్ది అనమాట, ఆనియన్స్ ముందు వేయదు మాడతాయి అని చెప్పేసి తాలింపు గింజలు. ఎప్పుడైనా ఇంక మా అమ్మ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఇవి వేసిద్ది అనమాట, పోపు వేసిద్ది. ఇంకా వేసుకొని కూడా బాగా తిప్పుకున్నాం. సిమ్లో పెట్టుకొని మూత వేసుకుందాం. తర్వాత అయితే మూత తీసి మళ్ళీ మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అదిగోండి ఇంకా ఆనియన్స్ అయితే లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి, అవి వచ్చేసినాయి కూడా. ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం, టమాటాలు, కారం, పసుపు అవన్నీ వేసుకున్నాం కదా టమాటాలు, ఇంకా వేసుకొని తిప్పుదాం. అది కొన్ని వాటర్ పోసుకుందాం. కానీ మగ్గుతాయి అనమాట, నీళ్ళలోనే మగ్గుతాయి. ఇంక మా అమ్మ భలే చేస్తుందండి బెండకాయ కూర. బావ చెబుతాడు టేస్ట్ ఎలా ఉందో, అందుకే ఈ కర్రీ చేపి అని చెప్పేసాడు బావ. అందుకని చెప్పేసి బావ కోసం అని చెప్పేసి ఆ కూర చేపిస్తున్నాను అనమాట ఇప్పుడు. అండి ఇంక కొంచెం టమాటా మగ్గిన తర్వాత అయితే ఇంక బెండకాయ కలుపుకోవాలి. దాంట్లో జోమ్ పోయిన దాకా వేపుకున్న బెండకాయని దీంట్లో కలుపుకోవాలి. మా అమ్మ నాకు చెప్పలేదు, నేనేమో బయట కరెంట్ కాడ కూర్చున్నాను, బెండకాయలు వేసేసింది మా అమ్మ. అది కానీ ఇంకా దీని మీద ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కారం అనేది ఇంక బెండకాయలకు కూడా పడతాయి బాగా.
ఆడ సూపని పాలా బావాలని.
ఇప్పుడైతే ఇంక మూత తీసి చూద్దామండి మన కర్రీ ఎలా ఉందో. చూసారు కదా, ఇంకా ఐదు నిమిషాల తర్వాత ఇంకా ఆయిల్ అంతా బాగా పైకి తేలింది, కొంచెం కూడా గ్రేవీ లేకుండా అయితే ఇంక గట్టిగా బాగా చేసిందండి మా అమ్మ అయితే. ఇంకా తర్వాత ఇంక కర్రీని అటు ఇటు తిప్పి ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, మళ్ళీ అడుగంటిద్ది. ఆఫ్ చేసుకొని ఇప్పుడు కర్రీ అయితే చూసారు కదా, సూపర్ వచ్చేసింది, బాగా కూడా తిన్నాడు. మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక నేను కూడా ఈ కర్రీ చేసి ఇంక బాగా నా చేతితో పెడతాను. ఇంక బావ అయితే మామూలుగా తినలేదండి, కూర అయితే అదుర్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే please and like and subscribe చేయండి. ఇంకా అన్ని పనులు చూపిద్దాం అనుకున్నా కానీ వాన పట్టడం వల్ల తీయటం అయితే అయిపోయింది అనమాట. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సరేనా, బాయ్ అండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట రేపు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎలా ఉందనేది ఇంకా వీడియో పెట్టి చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అదే అనమాట వచ్చేది. ఇంకా ఎందుకు వెళ్తున్నాను అనేది ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చెబుతాను. మీరు మిస్ అవ్వకుండా చూసి మమ్మల్ని సపోర్ట్ చేసి please please like and subscribe చేసి సపోర్ట్ చేయండి. బాయ్.